Welcome to NR properties. Present మనకు హైదరాబాద్లో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఒక ఇల్లు అమ్ముతున్నారండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గరలో ఉన్న ramanthapurలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో మనకు నెలకు 18,000 రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయొచ్చు. సో ఒకసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు G+1 with penthouse construction చేశారు. మనం చూసుకోవచ్చు, నియర్ బై కాలనీ కూడా మనకు చాలా నీట్గా చాలా డీసెంట్గా ఉంటుంది. మన ఇంటి ఆపోజిట్ కూడా మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది బస్ స్టాప్ కూడా. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 2 BHK ఇచ్చారు. సో అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఇచ్చారు. పైన పెంట్ హౌస్లో సింగిల్ రూమ్ ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూసేది మనము ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మనం ప్రజెంట్ హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్. మనం ఈ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు హాల్లో ఉన్న కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ హాల్లో ఉన్నది. మనకి ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ పక్కన ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఇంకొక బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, ఈ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు. మనకు ఆ డోర్ సైడ్ నుంచే బాల్కనీ ఉంటుంది రోడ్ సైడ్. సో మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుందండి ఇక్కడ నుండి. సో ఇక్కడ కూడా మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు మన ఆపోజిట్లో కాలనీ కూడా. ఇది వచ్చేసి పైన పెంట్ హౌస్ అండి. పైన పెంట్ హౌస్ సింగిల్ రూమ్ ఇచ్చారు. Single room with open kitchen ఉంటుంది.
మనకు హైదరాబాద్ అంబర్పేట్ ramanthapur దగ్గరలో సో మనకు ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో మనం చూసుకోవచ్చు, ఇది టోటల్గా 80 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. G+1 with penthouse ఉంటుంది. మన ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 85 లక్షలు చెప్తున్నారండి. 85 లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇంటి దగ్గర నుండి మనకు కేవలం మనం ఒక 8 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు నాగోల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే 15 మినిట్స్లో మనకు హయత్ నగర్, సారీ మనకు దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ కూడా రీచ్ కావచ్చు అండి 15 నిమిషాల రేడియస్లో. అలాగే మనకు ramanthapur మెయిన్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే అంబర్పేట కూడా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా మనకు దగ్గరలో schools, colleges, hospitals, shopping malls, bus stop, multi speciality hospitals, movie theatres అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి ఇది. మన ఇంటికి దగ్గరలో మనకు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే మనకు బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనకు చాలా దగ్గరలో ఉన్నది. సో 80 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఇది resalhouse అండి. ఇది మనకు 18,000 రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి ఇంటికి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.